మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి Guruji Ram Narayan Ji, nine triple six five triple one three seven.
America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టాలని భావిస్తున్న ట్రంప్ను వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. ఇప్పటికే పలు కేసుల్లో జరిమానాలు చెల్లించిన ట్రంప్ తాజాగా నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల బాండ్ను అమెరికా కోర్టులో సమర్పించారు. తప్పుడు ఆస్తులు చూపించి లోన్లు తీసుకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ట్రంప్ భారీ మొత్తంలో బాండ్ను చెల్లించారు. అయితే ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా గెలుస్తారా అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది.
నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపు కోసం జో బైడెన్, donald trump నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నారు. ఎన్నికలకు ఇంకా సమయమున్నా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. వరుసగా రెండోసారి తానే అధికార పీఠాన్ని కైవసం చేసుకుంటానని బైడెన్ ధీమా వ్యక్తం చేస్తుండగా, ఈసారి గెలుపు తనదేనంటూ ట్రంప్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే మాజీ అధ్యక్షుడు ట్రంప్పై వచ్చిన పలు ఆరోపణలు ఆయనకు ఇబ్బంది కలిగిస్తున్నాయి. ట్రంప్ తన ఆస్తులను ఎక్కువగా చూపించి బ్యాంకులు, బీమా సంస్థలను మోసం చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో తాజాగా ఆయన కోర్టులో నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల బాండ్ సమర్పించారు. దీంతో తనకు విధించిన నాలుగు వందల యాభై నాలుగు మిలియన్ డాలర్ల జరిమానా విషయంలో తదుపరి చర్యలు తీసుకోకుండా కోర్టు ఆదేశాల మేరకు ట్రంప్ ఈ బాండ్ను సమర్పించారు. అమెరికా ప్రభుత్వం ఆయన ఆస్తులను జప్తు చేసే అవకాశం లేకుండా ట్రంప్ ఈ బాండ్ను సమర్పించినట్టు తెలుస్తోంది. ట్రంప్ తన తప్పుడు ఆస్తులను చూపించి చాలా కాలంగా మోసపూరితంగా లోన్లు, ఇన్సూరెన్స్ పొందారన్న అభియోగాలపై కేసు నమోదైంది. న్యూయార్క్ అటార్నీ జనరల్ డెమోక్రాట్ నేత లెటిటియా జేమ్స్ ఈ దావా వేశారు. దీనిపై రెండున్నర నెలల పాటు విచారణ జరిపిన కోర్టు నాలుగు వందల యాభై నాలుగు మిలియన్ డాలర్ల జరిమానా విధిస్తూ ఫిబ్రవరిలో తీర్పు వెలువరించింది. దీనిపై అప్పీలుకు వెళతామని, జరిమానాను రద్దు చేయాలని ట్రంప్ న్యాయవాదుల బృందం కోరింది. అప్పటి వరకు ఆస్తుల జప్తు వంటి కఠిన చర్యలు తీసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేసింది. దీనిపై స్పందించిన కోర్టు హామీ కింద నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు కోర్టులో సమర్పించాలని ఆదేశించింది. ఇక ట్రంప్ అప్పీల్కు హైకోర్టుకు వెళ్లిన తర్వాత అక్కడ ఆయన దోషిగా తేలితే మాత్రం నాలుగు వందల యాభై నాలుగు మిలియన్ డాలర్ల మొత్తాన్ని వడ్డీతో చెల్లించాలి. అంతేకాక ట్రంప్ సమర్పించిన నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల బాండ్ను తిరిగివ్వరు. ఒకవేళ నిర్దోషిగా తేలితే మాత్రం నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల బాండ్ను తిరిగి ఇవ్వనున్నారు. అయితే దీనిపై తదుపరి విచారణ సెప్టెంబర్లో జరగనుంది. తనపై వచ్చిన ఆరోపణలో ఏమాత్రం వాస్తవం లేదని ట్రంప్ తొలి నుంచి వాదిస్తున్నారు. మరోవైపు ట్రంప్కు చెందిన social media platform Truth Social సంస్థ డిజిటల్ వరల్డ్ అక్విజిషన్ కార్ప్లో విలీనం ప్రక్రియ పూర్తి కావడంతో ఆయన ఆస్తులు మరింత పెరిగాయి. దాదాపు ఇరవై తొమ్మిది నెలలుగా ఈ విలీన ప్రక్రియ కొనసాగుతోంది. ఇటీవల ఈ డీల్ కంప్లీట్ కావడంతో విలువ భారీగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్కు కోర్టులో భారీ జరిమానా విషయంలో ఊరట లభించిందని తెలుస్తోంది. ఆస్తులు భారీగా పెరగడంతో బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్లో ప్రపంచంలోని తొలి ఐదు వందల మంది సంపన్నుల జాబితాలో trump స్థానం సంపాదించారు. దీంతో మార్కెట్లో డీడబ్ల్యూఏసీ షేర్లు ఒకేసారి ముప్పై ఐదు శాతానికి పైగా ర్యాలీ అయ్యాయి. విలీనం తర్వాత ఏర్పడ్డ కొత్త కంపెనీ నాస్డాక్లో డీజేటీ పేరిట ట్రేడింగ్ అవుతోంది. తాజా డీల్ పూర్తవడంతో trump సంపద విలువ నాలుగు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరింది. భారత కరెన్సీలో దాదాపు trump ఆస్తులు యాభై నాలుగు వేల కోట్లకు చేరుకున్నాయి. అయితే గతంలో ఎప్పుడూ trump ఆస్తుల విలువ అంత లేదని తెలుస్తోంది. ఇక నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్తో తలపడేందుకు సిద్ధమైన ట్రంప్ను పలు న్యాయపరమైన వివాదాలు వెంటాడుతున్నాయి. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత క్యాపిటల్ హిల్ ఘటనలో ఆయన పాత్రపై ఇప్పటికే కోర్టులో విచారణ కొనసాగుతోంది. అంతేకాకుండా రచయిత జీన్ కరోల్పై లైంగిక ఆరోపణల కేసులో ఆయన ఇప్పటికే కోర్టుకు తొంభై ఏడు మిలియన్ డాలర్లు విలువ చేసే మొత్తాన్ని బాండు నగదు రూపంలో సమర్పించారు. పులిట్జర్ పురస్కారం పొందిన పాత్రికేయులపై కేసు నమోదు చేసిన వ్యవహారంలో వారికి న్యాయపరమైన ఖర్చుల కింద కోర్టు ఆదేశాల మేరకు సుమారు మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల డాలర్లు చెల్లించారు. మరోవైపు ఓ కంపెనీపై తప్పుడు కేసు విషయంలో బ్రిటిష్ కోర్టు ఆదేశాల మేరకు మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షల డాలర్లు లీగల్ ఫీజుల కింద కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు త్వరలో జరగబోయే అధ్యక్ష ఎన్నికల్లో తనను ఎన్నుకోకపోతే రక్తపాతమే జరుగుతుందంటూ donald trump చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో trump నోరు జారడంతో దానిని బైడెన్ వర్గం అస్త్రంగా మార్చుకుంది. అమెరికాలో మరో జనవరి ఆరు కావాలని donald trump కోరుకుంటున్నారంటూ జో బైడెన్ ఆరోపించారు. మరోసారి రాజకీయ హింసను trump ప్రేరేపిస్తున్నారని ఆయన విమర్శించారు. trump అహంకారాన్ని, ప్రతీకారాన్ని, అతివాదాన్ని ఓటర్లు మరోసారి ఓడిస్తారన్నారు. అమెరికా అధ్యక్ష అభ్యర్థుల్లో ఉన్న ఒకరు మానసికంగా ఈ పదవికి అనర్హులు అంటూ ట్రంప్పై ఇండైరెక్ట్గా విమర్శలు సంధించారు. ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓ ఇంట్రెస్టింగ్ సీన్ రిపీట్ అవుతోంది. సుమారు డెబ్బై ఏళ్ల తర్వాత మరోసారి ప్రస్తుత అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు పోటీ పడుతున్నారు.